జాబ్ మేళాకి విశేష స్పందన. ముస్లిం ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం అక్కయ్యపాలెం షాదీఖానాలో ఉచిత మెగా జాబ్ మేళా జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖ Muslim Education and Economic Development Welfare Society President Al Haj Rahmatullah Baig మాట్లాడుతూ అభ్యర్థులకు ఆన్లైన్ ఇంటర్వ్యూ నిర్వహించామన్నారు. పలు కంపెనీల్లో పోస్టులు భర్తీ నిమిత్తం జాబ్ మేళా ఏర్పాటు చేశామని తెలిపారు. Association of Muslim Professionals, Visakha Muslims Education and Economic Development Welfare Society సంయుక్త ఆధ్వర్యంలో శనివారం అక్కయ్యపాలెం హైవే రోడ్డులో గల అబ్దుల్ కలాం ఆజాద్ షాదీ ఖానాలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో జోమాటో, కేఎల్ గ్రూప్, ఐఎఫ్బి, అమెజాన్ తదితర కంపెనీలు పదో తరగతి నుంచి ఇంటర్, డిగ్రీ, ఇతర అర్హతలు గల అభ్యర్థులకు ఇంటర్వ్యూలు నిర్వహించాయి.
మీడియా వారికి, వచ్చిన వారికి అందరికీ మా వైపు నుంచి అందరికీ నమస్కారం అండి. నా పేరు రహమతుల్లా బేగ్. విశాఖ ముస్లిం కమ్యూనిటీ తరఫు నుంచి ఈరోజు మేము ఇక్కడ జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. ఇది జాబ్ మేళా యాక్చువల్గా Central All India Muslim Professionals వారి వారి నుండి ఇది సెంట్రల్ కమిటీ నుంచి ఆర్గనైజ్ చేయబడుతుంది. ఇక్కడ ఓన్లీ మేము ఇక్కడ వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము ఆర్గనైజ్ చేస్తున్నాం. దాదాపు ఒక ఐదు వందల మంది దీనికి అప్లికేషన్ ఆన్లైన్లో చేసుకుని ఉన్నారు. దాదాపు పది కంపెనీలు ఇక్కడ వచ్చి ఇప్పుడు ఇవాళ ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నాయండి. అల్హమ్దులిల్లా, చాలా బాగా అందరూ జనాలు వచ్చి అందరూ ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. చాలా బాగుంది, ఇక్కడ ఆహ్లాదకరంగా ఉంది. ఇది మేము ఇక్కడ విశాఖపట్నం సిటీలో ఫస్ట్ టైం నిర్వహిస్తున్నాం. ఇక ముందు కూడా ఇంకా మంచి మంచి కంపెనీలు పిలిచి నిర్వహించడానికి ప్రయత్నం చేస్తాము. తర్వాత ఏంటంటే ఇక్కడ మేము చేస్తున్న మేళ ఎవరి దగ్గర నుంచి ఒక పైసా కూడా తీసుకోకుండా ఫ్రీగా చేస్తున్నామండి. ఇది ఎక్కడి నుంచి ఎవరి నుంచి కానీ ఈ జాబ్ మేళాలో ఇంత కట్టండి అంత కట్టండి అని కాకుండా వచ్చిన వాళ్ళందరినీ పిలిచి ఫ్రీగా మేము ఇంటర్వ్యూ నిర్వహించి కంపెనీ వాళ్ళకి అప్పచెప్తున్నాం. వాళ్ళు ఇంటర్వ్యూలు చేసుకుని వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళకి కావాల్సిన విధంగా అభ్యర్థులను తీసుకుంటారండి. ఈరోజు పొద్దున పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ జాబ్ మేళా నిర్వహిస్తామండి. దాదాపు అన్ని వసతులతో మేము ఇక్కడ మంచినీళ్ళు, కాఫీ, టీ, మేము వచ్చిన పెద్దలకి భోజనాల వసతులు అన్నీ మా వైపు నుంచి ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకా కూడా మంచిగా ముందు వెళ్ళి ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టాలని మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
సుమారు ఎన్ని?